సంస్కృత పెట్టు పెట్టు. ఏం అందరిని వదిలిపెట్టేసి చదువు కోసము హైదరాబాద్లో.
Hi to all, this is vadina mardhal sarada vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి డాడీ మాతోటి దూరం అయిపోయి 4 సంవత్సరాలు అయిపోయింది. 4 పోయి 5 పడుతున్నాయి అనమాట.
ఉండండి ఉండండి.
డాడీ లేక మాతోటి 5 సంవత్సరాలు అనమాట.
ఇది ఇది అది వెజ్, నాన్ వెజ్ ఉంది, అది స్వీట్.
అంటే 4 అయిపోయినాయి, ఇప్పుడు 5 రన్నింగ్ అనమాట.
ఆ స్వీట్ డబ్బా తీసుకోవాలి మర్చిపోకుండా.
ఇంకా డాడీ లేని లోటు అయితే ఇక తీరదు.
ఇక్కడ తీసుకురాను.
అరే ఇస్తావా?
ముక్కు ముక్కు.
కింద నీ ఇసరా జరసేపు బయటికి రుతుకాంతో ముప్పి లో జల్దీ అన్ని పెట్టండి.
మమ్మీ,
అడు వద్దు దళను ఉట్టి వాటర్ పోయడమే.
ముక్కు అమ్మా
బాయ్ చెప్పు. బాయ్ బాయ్ చెప్పు మా అమ్మకు.
బాయ్ లదు బాయ్ చెప్పే బాయ్.
మళ్ళీ పోతావా?
అత్త రాలే పెద్ద అత్త, ఏం చేయాలి?
నేను మళ్ళీ పోతా.
రుత్వికు అత్తమ్మ పెద్ద అత్త పెద్ద మామ రాలే, ఏం చేద్దాం?
ఆడ బాయ్ కూడా ఎట్లా చెప్తున్నా. చెప్పు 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 చెప్పు. ఫోన్లు గిట్ట చేసినాం, నేను బి చేసిన. ఏ గవెందుకు వస్తారు మీరు?
పెట్టండి పెట్టండి.
ఇక అయిపోయింది, మళ్ళీ గుంజుకుంది.
నువ్వు ఇక్కడ నువ్వు ఫస్ట్.
తిన్నారా మీరు? ఆడనే ఇప్పటిదాకా అయింది పని.
ఇదేం పెట్టుడు పెట్టిరే?
పూరీలు వడలు
ఇది ఏం పెట్టుడు మమ్మీ?
మరి ఏం చేయాలి? మంచం
ఏం వద్దు.
అన్నీ కాదు, పూరీలు వడలు తింటా.
ఏం కాదు, ఇక్కడ ముఖమే కదా, అది వంట రూమే, వంట రూమ్లోనే
తినని కూరలు
పప్పు ఉంది.
పెట్టాలి నైవేద్యం.
ఉంది కదా.
అప్పుడు డాడీ
ఏంటంట?
పిల్లలు ఉన్నారు ఎవరా మనిషి అంటే?
నేను కూడా రావునా?
రా, నువ్వే ముంగట కూర్చో, నువ్వే కదా.
ఇప్పుడు నేను
తినరా? తినాలి దబదబ.
నాకు పల్లవి పొడవు లేదు, ఒక వీడియో ఆడ యాడ్.
తాత నీకు దండం పెట్టనే, నీకు దండం పెట్టనే.
మినిట్.
శాము
ఓకే, సామ్ కనిపిస్తారు. ఇప్పుడు తినాలంటావా?
చలో మొక్కి తినాలా కదా, వచ్చినాక తింటారా మరి? వచ్చినాక తింటారంట. పోయేసి వద్దాం, మళ్ళీ ఆకలి కొని ఉంటారు కదా.
మళ్ళీ తాగుతా నేను, మేమిద్దరం మళ్ళీ తాగుతాం.
మాదే తాగుర్రి, తింటారా? వచ్చినాక తిందామా? కాడికైతే పోతున్నాం, మస్తు లేట్ అయిపోయింది. అక్కల దగ్గరికి
ఎడికి మహారాష్ట్ర.
మహారాష్ట్ర. ఇక రుగ్గు
డాడీ డాడీ ఇక డాడీ డాడీ వచ్చింది కాబట్టి ఈసారి జర నవ్వుకుంటూ పోతున్నాం, లేకపోతే బాధతో బాధతో ఉంటుంటిమి. ఈసారి డాడీ వచ్చింది ఇంట్లో కాబట్టి కొంచెం నవ్వుతున్నాం.
ఎవ్రీ ఇయర్ డల్గా పోతుండే.
మా డాడీ 60 నెలలు అయింది మా ఇంట్లో లేక.
60 నెలలు అంటే 4 ఇయర్స్.
60 నెలలు, 5 సంవత్సరాలు 60 నెలలు, 60 నెలలు లేక ఇగో.
ఒకటి కవర్ పట్టుకో పాము దగ్గర.
Madam, welcome madam, nice to meet ma'am, welcome welcome. మా వైఫ్ మేడం.
Madam, good afternoon madam.
మీ పాప వచ్చిందా మేడం?
పాప వచ్చింది, ఇప్పుడు ఫోర్త్కి వెళ్తుంది.
ఓకే. ఏం బేటా బోలే సంస్కృత.
సంస్కృత గట్టి చెప్పు. డాడీ చనిపోయింది కదా, తర్వాత చిన్న తమ్ముడికి పెళ్లి చేసి బాబు పుట్టిండు. సో డాడీ అని పిలుస్తాను నేను.
మీ తమ్ముడు పాప, మీ తమ్ముడు కొడుకా?
తమ్ముడు కొడుకు. బాబు పేరు ఏం పేరు? డాడీ పేరు కలిపి రుత్విక్ క్రిష్.
హలో, ఇప్పుడే ఇప్పుడే ఇప్పుడు జస్ట్ ఇప్పుడే రీచ్ అయ్యాను. వచ్చారు, ఇప్పుడు వచ్చారు, మాట్లాడి చెప్తాను. అందరూ ఊర్లకి వెళ్ళారు మన సమ్మర్ వెకేషన్ అని. వాళ్ళు నెక్స్ట్ వీక్ లేదు. మహంకాళి
పేరు వస్తలేదు.
రిత్విక్.
ఎక్కడ వచ్చారు? ఆయన ఆటో అడగదు మేడం. హలో.
చెప్పండి.
ఓకే, నా పేరు నాగప్రసాద్ అండి.
నాగప్రసాద్.
ఎస్, మా సంస్థ 2014లో స్టార్ట్ చేశాము.
ఓకే.
అప్పుడు మా కమిటీ మెంబర్ కూడా మా వైఫ్ స్వప్న అనమాట. అప్పుడు ఇద్దరం కలిపి నాతో పాటు ఒక పర్సన్ ఉన్నారు, స్టార్ట్ చేశాము.
ఓకే.
ఇప్పుడు సంస్థ స్టార్ట్ చేసి 11 ఇయర్స్ అయింది. అట్లాగనే మాకు స్టార్టింగ్లో మాకు ఫండ్స్ లేక మాకు కొంచెం ఇబ్బందులు పడ్డాము. అయినప్పటికీ కూడా ఎవ్రీ ఇయర్ ఒక 4 to 5 బయట స్టూడెంట్స్కి నేను college fee, college bags, books అలా హెల్ప్ చేస్తుండేవాడిని.
ఓకే.
2021లో మాకు మా సంస్థకి కొంచెం ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో కొంచెం గట్టి ప్రయత్నం చేసిన తర్వాత మాకు అప్పుడు అవకాశం దొరికింది. స్టార్టింగ్లో మాకు టాటా కంపెనీ వాళ్ళు, అట్లాగనే మరి కొందరు డివోటీస్ సహకారంతో 2021లో మేము ఫుడ్ అకామిడేషను ఇవ్వటం ప్రారంభించాము ఒక 20 బ్లైండ్ గర్ల్స్కి బేగంపేటలో.
ఓకే.
దాని తర్వాత 2022లో ఇటు పక్కన మల్కాజ్గిరి సైడ్ మేము షిఫ్ట్ అయిపోయాము, మా హౌస్ ఇటు పక్కన ఉంది కాబట్టి. సో 2021 నుంచి మా దగ్గర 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 20 to 25 girls ఉండేవాళ్ళు.
ఓకే.
అది చిన్న స్టెప్ కింద స్టార్ట్ చేసాము. గడిచిన 1.5 ఇయర్లో ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసుకున్నారో నలుగురు అమ్మాయిలకి బ్యాంక్లో కూడా జాబ్స్ రావడం జరిగింది, వచ్చినాయి.
ఓకే. జాబ్స్ కూడా వచ్చినాయి వీళ్ళకి? ఓకే.
సో మన దగ్గర ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసుకున్నారో ఒక అమ్మాయి తమిళనాడులో జాబ్ వచ్చింది ఐడిబిఐలో, ఇంకొక అమ్మాయి బీదర్లో వచ్చింది ప్రతిభ అన్న అమ్మాయికి, ఇంకొక అమ్మాయి ఏమో రాణి అన్న అమ్మాయి ఇక్కడ మన ఏరియాలోనే బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో చేస్తుంది, ఇక్కడ మా దగ్గర ఉంటూ ఉంటుంది అమ్మాయి.
ఓకే. ఆహా. ఓకే.
ఇంకొక అమ్మాయి ఏమో MBA HR చేసింది, అమ్మాయి ఇక్కడ ఓల్డ్ సిటీలో ఉంటుంది. అమ్మాయి కోటిలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో స్కేల్ 1 ఆఫీసర్గా అమ్మాయికి అపాయింట్మెంట్ వచ్చింది.
ప్రస్తుతం మా దగ్గర 26 విజువల్లీ ఛాలెంజ్డ్ గర్ల్స్ ఉన్నారు.
ఓకే.
వీళ్ళందరూ inter first year, second year, degree first year, second year చేస్తున్నారు. ఇప్పుడు చాలామంది ఈ సంవత్సరము డిగ్రీ సెకండ్ ఇయర్ రిజల్ట్స్ రాగానే, ఫోర్త్ సెమ్ రిజల్ట్స్ రాగానే వాళ్ళు ఫైనల్ ఇయర్కి షిఫ్ట్ అవుతారు. మా దగ్గర ఉన్న స్టూడెంట్స్ చాలా మంది డిఫరెంట్ కాలేజెస్లో చదువుతున్నారు.
ఓకే.
జాగృతి కాలేజ్ ఒకటి, జాహ్నవి కాలేజ్ ఒకటి, సాయి జూనియర్ కాలేజ్ ఒకటి, సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజ్ ఒకటి, అట్లాగనే సర్దార్ పటేల్ కాలేజ్ ఒకటి.
వీళ్ళకి ఫండ్స్ వస్తాయా లేకపోతే ఎట్లా మళ్ళీ వీళ్ళది?
లేవు మేడం, మేము అంటే మేమే ఫండ్స్ని జనరేట్ చేస్తుంటాము.
ఓకే.
మీలాంటి వారి సహకారంతో మా దగ్గరకి వాళ్ళు వీళ్ళు వస్తూ మా దగ్గర ఫండ్స్ ఇస్తుంటారు మేడం.
ఓకే.
దాంతో మేము అడ్జస్ట్మెంట్ చేసుకుని మేము ఎవ్రీ మంత్ ఇక్కడ బిల్డింగ్ రెంట్, స్టాఫ్ శాలరీస్, rent building rent building.
ఇది రెంట్కేనా మీరు ఉండేది? okay.
So అట్లాగా మేము ఈ సంస్థని ఎక్కడ ఇబ్బందులు లేకుండా మేము స్మూత్గా మేము నడిపిస్తున్నాం మేడం.
ఓకే.
పిల్లల కూడా దగ్గర మేము ఒక రూపాయి కూడా తీసుకోము.
పిల్లల దగ్గరనా?
వాళ్ళకంతా free food accommodation, free computer training program. వాళ్ళు కాలేజెస్కి వెళ్ళడానికి కూడా మేము ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేసినాం మేడం. సో దాని ప్రకారంగా వాళ్ళు డిఫరెంట్ కాలేజెస్కి వాళ్ళు వెళ్ళి రావడం జరుగుతుంది మేడం.
అచ్చా.
సెక్యూరిటీ ఇష్యూస్ కాబట్టి మా దగ్గర సీసీ కెమెరాస్ కూడా మేము ఇక్కడ అరేంజ్ చేసినాం మేడం.
బెటర్ కదా.
అలాగనే మాకు ఇది గర్ల్స్ హాస్టల్ కాబట్టి లేడీ వార్డెన్ కూడా మేము దాన్ని ఏర్పాటు చేసుకున్నాం మేడం. ఇక్కడ మాకు కుక్ కూడా ఎప్పటికప్పుడు మాకు అందుబాటులో ఉంటారు ఆమె కూడా.
ఓకే.
మా వైఫ్ వాళ్ళ మేనమామ గారు ఆనందరావు గారు మాకు కోఆర్డినేటర్గా మా పిల్లలందరికీ, ఆయన నార్మల్ అనమాట, ఆయన మా పిల్లలందరికీ సపోర్టివ్గా ఉంటారు.
ఆనందరావు గారా? ఓకే.
ఎప్పటికప్పుడు ఎస్కార్టింగ్ చేయటము, ఆఫీస్ వర్క్స్ అవి చూస్తుంటారు. ఇక్కడ మా ఆఫీస్ బాయ్ కూడా మా దగ్గర వర్క్ చేస్తున్నాడు, ఒక అబ్బాయిని పెట్టుకున్నాము ఆ పనులు ఈ పనులు కానీ.
ఓకే.
సో ఆ ప్రకారంగా ప్రస్తుతం మాది main educational support madam.
Okay.
ఈ సంవత్సరము అక్టోబర్ నవంబర్లో మేము ఫస్ట్ బ్యాచ్ని కంప్యూటర్ ఎగ్జామ్కి పంపిస్తున్నాం మేడం.
ఓకే.
మా సంస్థకి టెక్నికల్ బోర్డ్ ఆఫ్ తెలంగాణ నుంచి మాకు ఎఫిలియేషన్ ఉంది మేడం. సో అఫీషియల్గా మాకు 3 ఇయర్స్ బ్యాకే మాకు ఎఫిలియేషన్ వచ్చింది. కానీ మాకు కొన్ని ఫండ్స్ లేకపోవటం వలన మేము దాన్ని ముందుకు తీసుకెళ్ళిపోయాము. ఈ సంవత్సరం మాకు 100% మా పిల్లలకి ఎలాగైనా ఈ government exam 6 months certification course రాయించాలనే ఉద్దేశంతో మేము ఒక సంకల్పాన్ని పెట్టుకున్నాము.
ఎంతమంది ఇప్పుడు ఎగ్జామ్కి రెడీగా ఉన్నారు వీళ్ళు?
మాకు 30 వరకు మాకు లిమిట్ ఉంది మేడం ఎగ్జామ్ పంపించడానికి.
ఓకే.
దానిలో కనీసం ఒక 15-18 మెంబర్స్ వరకు పంపిస్తాం మేడం.
ఆహా!
మాకు దీని స్క్రైబింగ్ పర్పస్గా మాకు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ వాళ్ళు మాకు సపోర్ట్ ఉంది మేడం.
ఆ! ఆ!
నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది, మహీంద్రా హిల్స్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది మేడం.
ఆ! ఓకే.
వాళ్ళు మాకు ఎప్పటికప్పుడు మాకు మా సంస్థకి వాళ్ళు గ్రాసరీస్ అని కావచ్చు అవి ఇవి మాకు ఇయర్లీ 1-2 టైమ్స్ మాకు హెల్ప్ చేస్తారు మేడం.
ఓకే.
స్క్రైబర్స్గా హెల్ప్ చేస్తూ ఉంటారు. సో మీలాంటి వాళ్ళు సహకారంతో ఈ సంస్థ ముందుకు వెళ్తుంది మేడం.
ఓకే.
ఈ సంవత్సరం కూడా మేము ఒక 16 మెంబర్స్కి కాలేజ్ ఫీజులు కట్టవలసి ఉంది.
ఓకే.
ఈ academic year 25-26 out of 16 మా ఛాలెంజ్డ్ గర్ల్స్కి కనీసం మీ ద్వారా మీ ఫ్యామిలీ తరపున మీ గ్రూప్ తరపు నుంచి ఒక 5-6 మెంబర్స్కైనా మీరు కాలేజ్ ఫీజు మీరు కట్టగలుగుతారని మేము భావిస్తున్నాం మేడం.
ఓకే. అవును.
అలాగనే కంప్యూటర్ ఎడ్యుకేషన్కి ఇద్దరు స్టూడెంట్స్కి మీరు హెల్ప్ చేయండి. అలాగనే బ్రెయిలీ బుక్స్కి ఒక 3 సెట్స్కైనా మా ఒక సెట్ వచ్చి 18,000 మేడం.
ఓకే.
మీరు దేనికి మీకు అనుకూలంగా ఉంటే దానికి హెల్ప్ చేస్తారని మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం మేడం.
అదే.
సంవత్సరము జూలై ఆగస్టులో ఇంతమంది ఫీజు కట్టాలి కాబట్టి మీ ఫ్యామిలీ తరపు నుంచి ఒక ఇద్దరికైనా ముగ్గురికైనా మీరు ఫీజు కట్టగలరు అనుకుంటే so we are so thankful to you madam.
Okay. Okay. షూర్‌గా. ఇప్పుడు ప్రెజెంట్ చేస్తాను నేను. నేను ఒక స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ పోతా. ఇప్పుడైతే ఆ!
అదే మీకు మీ మీద ఎటువంటి ప్రెషర్ లేకుండా మీ బడ్జెట్ కన్వీనియన్స్ బట్టి మీ ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బట్టి మాకు ఇంతమంది స్టూడెంట్స్ ఫీజు కట్టాలి మేడం.
అదే. అదే. హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
మీరు ఒకరు కట్టినా ఇద్దరు కట్టినా ముగ్గురు కట్టినా we are very thankful to you madam.
హ్మ్. Okay.
College fee BCom BA వాళ్ళకి జాహ్నవి కాలేజీలో 25,000 వరకు ఫీజు ఉంది మేడం.
హ్మ్. హ్మ్.
అయితే సర్దార్ పటేల్ కాలేజ్ వరకు ఫీజు స్ట్రక్చర్ మట్టుకి దగ్గర దగ్గర ఒక 32,000 వరకు ఉంది మేడం.
ఆ!
సో సెయింట్ ఫ్రాన్సిస్ కాలేజ్ వాళ్ళకి నలుగురు మేడం. వాళ్ళ ఫీజు స్ట్రక్చర్ వచ్చి మామూలుగా అయితే బయట వాళ్ళకి 46,000, మన సంస్థ నుంచి అయితే వాళ్ళకి మనకి
హ్మ్. నేనేమంటున్నా అంటే ఒక్కళ్ళే ఏది గాని చేయలేరు. ఒక 10 మందిని కలిస్తే ఆ పని పూర్తయితది.
అదే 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 మీ అదే మీ
సో, మీ నంబర్ ఏదైతే ఉంటే అది నేను స్క్రీన్ పైన ఇస్తా. ప్రతి ఒక్కళ్ళు మన వీడియో చూసే వాళ్ళు ఒక 10, 10 రూపీస్ వేసినా కూడా వాళ్ళు, లేదంటే 100, 100 రూపీస్ ఎవరైనా వాళ్ళు 100, 100 అన్నా గూగుల్ పే చేసినా కూడా వాళ్ళకి పిల్లలకి సంబంధించిన చదువుకి సంబంధించిన అమౌంట్ అయితే రావడం జరుగుతది.
అవును అవును అంతే మేడం.
నాతోటైన సాయం గిట్ట నేను చేస్తా. నా వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబర్స్, ఫాలోవర్స్ డబ్బులు వేయాలనుకుంటే స్క్రీన్ పైన నంబర్ ఇస్తా.
మీకు ఏదైనా కూడా జెన్యున్గా మేడం, మీరు ఏదైనా ఫీజు కట్టాలన్నా ఏదైనా కూడా మీరు జెన్యున్గానే కాలేజీ అకౌంట్కి కట్టడానికి అవకాశం ఉంటుంది.
ఒకళ్ళు.
Wise copy.
Okay.
So each and everything is genuine madam. So no question of anything.
Okay. Okay.
అంటే మీకు ఎటువంటి పరిస్థితుల్లో మీకు ఇబ్బంది లేకుండా మా సంస్థకి మీరు so we are requesting to continue your journey madam.
Sure. Sure. Compulsory చేస్తాను. వస్తూనే ఉంటా అప్పుడప్పుడు నేను. హాయ్ రా, మీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేడం లింగంపల్లి బిఎస్ఎల్ నుంచి వచ్చాను మేడం.
లింగంపల్లి?
లింగంపల్లి సైడ్ నుంచి వచ్చాను, హైదరాబాద్.
అవునా? Mummy daddy?
Mummy ఉన్నారు మేడం, డాడీ లేరు, బ్రదర్ వాళ్ళు ఉన్నారు, సిస్టర్స్ ఉన్నారు.
అవునా? ఓకే.
ఈ సంవత్సరం అమ్మాయిని ఇంటర్మీడియట్ చదివిస్తాం. అమ్మాయి యాక్చువల్గా ఎడ్యుకేషన్ లాస్ అయింది మేడం.
ఓకే.
మా అమ్మాయికి బ్లైండ్ గురించి తెలియక చాలా సంవత్సరాలు ఎవరు చెప్పలేదు.
అచ్చా.
అనుకోని పరిస్థితుల్లో లాస్ట్ ఇయర్ వేరే వాళ్ళు మాకు కనెక్ట్ చేశారు మేడం.
అంటే ఈ ఆశ్రమం గురించి ఎట్లా తెలిసిందమ్మా నీకు?
అంటే మధ్య వాళ్ళు తెలిసిన వాళ్ళు తీసుకొచ్చారు మ్యామ్.
ఓకే. బ్రదర్స్
బ్రదర్స్ ఒక బ్రదర్స్ అక్క ఇంతవరకు ఎప్పుడు రాలే కానీ మమ్మీ అయితే అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంది.
వచ్చి పోతారా వాళ్ళు? వచ్చి వెళ్తుందా మమ్మీ? ఓకే, హ్యాపీ ఉన్నావా?
హ్యాపీ ఉన్నాను.
మీరమ్మా?
నా పేరు లలిత మేడం.
లలిత, ఎక్కడి నుంచి బేటా?
నేను జార్ఖండ్ నుంచి వచ్చాను.
జార్ఖండ్?
జార్ఖండ్.
అబ్బాబా, లాంగ్ కదా, అంటే అక్కడ నుంచి ఎట్లా?
ట్రైన్.
ఆహా, ఇక్కడ
అంటే ఎడ్యుకేటెడ్ ఇక్కడ హైదరాబాద్లోనే కంప్లీట్ అయింది.
మీకు చదువుకోవాలని ఇంట్రెస్ట్ ఉందా చాలా?
ఉంది.
అమ్మాయి డిగ్రీ అయిపోయింది మేడం.
ఈమె డిగ్రీ అయిందా?
ఇప్పుడు గవర్నమెంట్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంది.
ఓకే, మీరమ్మా?
మేము కరీంనగర్ నుంచి వచ్చాము.
కరీంనగర్ నుంచా? వస్తారా మమ్మీ వాళ్ళు గిట చూసి వెళ్తారా? నువ్వు బేటా?
నేను, నా పేరు మహిష.
ఏ ఊరు చెప్పినా?
నాగర్ కర్నూలు.
నాగర్ కర్నూలు. Okay, mummy?
Mummy ASHA worker.
ASHA వర్కరా? ఈడికి వచ్చినావా నువ్వు?
చదువు, ఎడ్యుకేషన్ పర్పస్.
వీళ్ళని అందరినీ అంటే ఎవరు కాంటాక్ట్ అయ్యి ఇక్కడ దాకా వస్తారు వీళ్ళు?
గూగుల్లో నెంబర్స్ ఉంటాయి, అందులో.
ఓకే ఓకే, నువ్వమ్మా?
శ్రీవాన్.
ఆ?
శ్రీవాన్.
ఆ?
శ్రీవాన్.
ఓకే, ఎక్కడి నుంచి బేటా?
రంగారెడ్డి.
రంగారెడ్డి. మమ్మీ వాళ్ళు గిట్ట అందరు ఉన్నారా? వచ్చి పోతారా? ఓకే, నువ్వు బేటా?
Good afternoon, ma'am.
Huh?
Good afternoon.
Good afternoon.
My name is Chitti. I'm from Vikarabad.
Okay. Kadapa?
Vikarabad.
Vikarabad, okay. నువ్వమ్మా?
Good afternoon, ma'am.
Good afternoon.
My name is Pranita. I am from Gulbarga.
Gulbarga.
Good afternoon, ma'am. This is Pooja. I'm from Adilabad.
Adilabad. మీ మమ్మీలు అందరు వీడియో గిట్ట ఎవరైనా చూస్తే మీకు కాంటాక్ట్స్ అవుతారు చూడండి. హాయ్ బేటా.
Good afternoon, ma'am. I'm Kavya. I'm pursuing graduation final year BCom Computer. I'm from Gulbarga.
Gulbarga. నువ్వా?
Ma'am, good afternoon madam. Ramareddy నుంచి వచ్చాను.
Okay okay
Good afternoon, ma'am. Myself Kirtana. I'm studying recently. I'm over inter first year.
Inter first year.
I'm from Medak.
మెదకా? Okay.
Good afternoon, ma'am. నా పేరు దేవి. రీసెంట్గా ఇంటర్ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయింది. Degree first year.
Degree first year.
వీళ్ళ డాడీ పాజిటివ్ అనమాట. ఒక చిన్న చిన్న వీడియో చెప్పాలి. చిన్న డాడీ పేరు చెప్పాం మేడం.
కుంట కృష్ణ అమ్మా. కుంట కృష్ణ.
తీసుకోండి మేడం.
Kunta Krishna sir garu is pure soul. Rest in peace. Thank you for sponsoring food for us, Gautami madam. Thank you for supporting our foundation. Thank you very much, ma'am.
మీ అక్క కూడా ఎక్కడ ఉన్నామా?
వెజ్ నాన్ వెజ్ వాళ్ళు ఎక్కడున్నారమ్మా? వెజిటేరియన్ ఎవరు బేటా? అడుగు. స్వీట్. అజయ్ కరా. మొత్తం తీసుకోండి.
చాలు మేడం.
లేదు, తీసుకో. ఇగో మేడం.
ఏడా అజయ్ రా మనీషా.
స్వీట్ చాలా బాగుంది మేడం, Excellent.
Thank you, thank you. ఇక్కడ
ఇగో డాడీ డాడీ.
మంచిగా పెట్టు. అడిగే పెడుతున్నావా? అమ్మ వెజ్జే తింటుందంటనా?
వాళ్ళు వైష్ణవ్ నంబర్ ఇస్తున్నాము,
సంస్కృత పెట్టు పెట్టు. అది తప్పు.
వాటికా?
స్వీట్ పెట్టు, స్వీట్ పెట్టుకోరా.
స్వీట్ పెట్టరా, స్వీట్ పెట్టరా.
వాళ్ళ అమ్మాయిని ముగ్గురు తీసుకున్నాం, వాళ్ళు పెట్టేసాడు.
పెట్టించిన వాటర్ బాటిల్. స్వీట్ వద్దా?
అరే స్వీట్ చాలా బాగుందిరా కావ్య,
వద్దంట స్వీట్.
స్వీట్ చాలా బాగుంది చిన్న.
అద్విత ఇది కదా, అవో ఇక్కడ స్వీట్ అబ్బా అక్కకి, అవో అక్కకి తీసుకోండి మీరు ఇక్కడ తీసుకో. అవో లోపటి ఇచ్చిరాపో. ఇగో ఈ అమ్మకి బియ్యి. అద్విత
అరే చికెన్ బిర్యానీ వేసుకుంటారా?
మా తాత ఏడున్నా హ్యాపీగా ఉండాలని చెప్పు అను.
చికెన్ బిర్యానీ ఉంది.
మా తాత ఏడున్నా సంతోషంగా ఉండాలా. ఓ తాత ఇగో ఈ రూపంలో వచ్చింది కదా. Hi Datta Krishna, hi daddy. Claps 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 claps. Happy happy happy. Claps కొట్టేస్తుండు మా డాడీ. అమ్మనే తింటున్నారా అక్క వాళ్ళు?
బాగుంది మేడం, బాగుంది మేడం, చాలా బాగుంది.
తిన్నారా మీరేమన్నా?
చూడండి రూమ్స్, రూమ్స్ చూడండి చూడండి.
అట్లా ఎవరి బెడ్స్
ఎవరు బెడ్స్?
గ్రాడ్యుయేషన్ ఫైనల్ ఇయర్ అంట. చూడు, మనం అన్ని పెట్టుకొని చదువుకోనికే మనం వెనక ముందు అవుతాము. ఇగో ఇట్లుండే ఇట వీళ్ళు ఇప్పుడు ఏం చదువుతున్నాం ఇట?
BBA final year.
BBA final year.
Same BCom computer.
BCom computers final year. So ఇక్కడనో అమ్మ నాన్న వదిలే ఎక్కడ ఇల్లు?
వికారాబాద్.
వికారాబాదే కదా?
వాళ్ళది.
కరీంనగర్, వికారాబాద్. అక్కడికి ఏం అందరిని వదిలిపెట్టేసి చదువు కోసము హైదరాబాద్లో ఇట్లా.
హలో.
ఫోన్లు వస్తున్నాయి.
హలో, చెప్పండి మా.
అమ్మ.
ఉంది ఉంది ఉంది.
ఒకటి డ్రెస్ వేసుకోవా, ఒకటి శారీ ఏమో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కట్టుకో, సరేనా?
అది బ్యాండ్ కొడుతున్నా, బ్యాండా?
బ్యాండ్ నీకు? ఆగు.
రైట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అద్భుత ఇస్తున్నా ఇస్తున్నా రైట్ హ్యాండ్.
అమ్మ, నువ్వు ఒక డ్రెస్ మంచిగా పట్టుకో, గట్టిగా పట్టుకో.
రెండు చేతులు పట్టుకో.
మేడం, శారీ కట్టుకొని మీకు ఫోటో పంపిస్తాను.
అట్లా హ్యాపీగా
పట్టుకో, మంచిగా పట్టుకో, పట్టుకోమా, గట్టిగా పట్టుకో.
మేడం, ఒకసారి మీ యూట్యూబ్ ఛానల్ పేరు చెప్పండి. మేము కూడా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు వీడియోస్ చూస్తాం.
మీకు ఫోన్ ఉన్నాయా? ఫోన్ ఉన్నాయా?
మేడం, మీ పేరు?
పల్లవి.
పల్లవి, పల్లవక్క.
మీ తమ్ముడు భార్య మేడం.
తమ్ముడు భార్య, చిన్న పెద్ద తమ్ముడు భార్య. అది తీసుకొచ్చాను.
వేరే అమ్మాయిలు లేవు, వాళ్ళు రాగానే మీరు ఆ ఫోటో డిస్ట్రిబ్యూట్ చేసి ఫోటో పెడతారు.
దుదు దుదు.
ఏంటిది? మేడం, మా షాపు గౌతమ్ మేడం, మా షాప్ లేడీస్ ఉన్నారు. రవీంద్ర కూడా. మా గర్ల్ మేడం, పిల్లలందరూ ఊరే నెక్స్ట్ వీక్ వస్తారు మేడం, రాగానే.
పెట్టేస్తా. ఒక డ్రెస్ లేవు, శారీస్ ఉన్నాయి.
పర్లేదు మేడం, పర్లేదు.
అవి బాగుంటది.
ఇలా పిల్లలకి భోజనం మళ్ళీ కొంచెం గరం చేసి నేను వెళ్ళేసి వస్తాను సార్కి పెట్టండి.
నేను ఆన్లైన్ చేస్తాను. Okay madam.
ఇంకా బ్లర్ వస్తుంది అంతా.
మరి మనమే
చిన్నపిల్లలంతా ముందు నిల్చండి, చిన్నపిల్లలందరూ.
అంకిత ఒకటి ఇట్లా తీయవా?
అక్క.
మరొకసారి మన తరపు నుంచి Heartly deep deep condolences. Thank you madam, God bless you. అప్పుడప్పుడు
నోడైతే కింద ఆటో వచ్చిందా? ఆయన ఫస్ట్ అగో ఏం తీసి ఇవో ఇవంటే ఫ్రూట్స్ ఫ్లేవర్స్ ఉన్నాయి, తింటారా?
మాకు ఐస్ క్రీమ్ ఇది, మేము పోతాం.
మీకు లేదు, మీకు లేదు.
బ్లాక్ బెర్రీ పట్టుకొని
Pink colour and white colour, pink and white బాగుంటుంది.
స్పూన్ తీసుకో అంకుల్, అంకుల్ స్పూన్ తీసుకో, అంకుల్ స్పూన్ తీసుకో.
అవి ఎట్లానే తింటారని తెలిసిపోయింది ఆయనకు. ఆ లిల్లీపుట్ ఉంటాడు చూడక్క, సేమ్ లిల్లీపుట్.
చేతిలో స్పూన్ పట్టుకో. ఇంకెన్నైనా మనకి మనిషి తీసుకో. ఇగో మనిషి శైలమ్మ తీసుకో.
అది నాది.
ఏంది?
మమ్మీ స్పూన్.
ఏం కన్నయ్య? నీకేం కావాలా? బచ్చలు. అమ్మో, తీయడు ఎట్లా పెట్టిండు?
లేలే
లేలే.
అగో జయ.
ఇద్దరు ఏ కాలమైన కొట్టుకుంటారు ఇద్దరు గిప్ప గిప్ప. శ్రీతు పడుతూనే పచ్చు పచ్చు.
నేను కొడితే మళ్ళీ ఏడుస్తుంది.
కొట్టు, ఒకసారి కొట్టు చూద్దాం.
శ్రీతు ఎందుకు కొడతావు శ్రీతు?
అసలు కొడతావు శ్రీ శామ్ని? కొట్టనే కొట్టవు నీకు. కొట్టవు శామ్ని. కొట్టు శ్రీ.
శ్రీశైలం భయం ఇద్దరికి లేదు, అక్కితకి లేదు.
చూస్తా అసలు.
భయం లేదు కానీ శ్రీ
సార్ శ్రీతు కొట్టలేవు శ్రీ శామ్ని. ఏమన్నా లాకేరా తల్లిది.
శ్రీతు.
బాబా బాబా బాబా, కొట్టుకుంటారు వీళ్ళు ఇద్దరు, కొట్టుకుంటారు. అరే వీళ్ళు దించారా నిజంగా కొట్టుకుంటారు వీళ్ళు. అరే ఇంత ముక్కలు ముక్కలు పెద్దగా అయినప్పటి నుంచి మంచిగా ఉంటారేమంటే గీసులాడుకుంటున్నారు ఇద్దరు. అబ్బో.
ఇదేం తక్కువ కాదు అడుగుతా. అరే చెయ్యిరుగుతుంది రా దాన్ని.
అమ్మో పిల్లగాడు చూసినావా?
ఇట్రా రాను రా ద్విత. బాయ్ బాయ్ దుద్దు దుద్దు బాయ్. నడు కూసరు మమ్మీ.
వావ్. ఇంకో మామ ఓకేనా?
తీరా ఫోను.
నేను తీస్తున్నా.
ఒక ఇట్లా.
నేను చెప్తా.